నిన్నటి నుంచి సరే ఈ మధ్య నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేల మీద వరుస హత్యా ప్రయత్నాలు అని చెప్పి చెప్పి జరగటం లేదు, కానీ కేసులు మాత్రం నమోదవుతున్నాయి. ఒకటి పాపం కావలి ఎమ్మెల్యే మీద మాజీ ఎమ్మెల్యే హత్యా ప్రయత్నం అని ఒకటి, ఒకటి కోవూరు ఎమ్మెల్యే గారి మీద నక్సల్స్ హత్యా ప్రయత్నం అని ఒకటి, నిన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద. అంటే ఈ కేసులో ఎవరు నిరికించాలో హత్యా ప్రయత్నం అనేటువంటిది నాకు అంతుపట్టడం లేదు. ఎందుకంటే ప్రతి హత్యా ప్రయత్నంలో ఎవరినో ఒకరిని ఇరికించడం అనేటువంటిది జిల్లా ఎస్పీకి అలవాటు అయిపోయింది కాబట్టి దీనిలో ఎవరెవరిని ఇరికిస్తారనేటువంటిది చూడాలి. ఎందుకంటే దాని మీద కూడా నేను వివరంగా ఇస్తాను. నిన్నటి నుంచి సరే ఇది ప్రారంభమైంది, వీడియోలు రావడం రకరకాలైనటువంటి, సరే ఆ వీడియోల గురించి జిల్లా ప్రజలు రాష్ట్ర ప్రజలు ఏమి వ్యాఖ్యానిస్తున్నారు అనేటువంటి దాని కింద కామెంట్స్ పోయి చూస్తే అర్థమైపోతుంది ఒకసారి. అయితే నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను, ఒకవేళ నిజంగా ఎవరి మీదైనా హత్యా ప్రయత్నం జరిగితే దాన్ని అందరం ఖండిస్తాం, బాధపడతాం. దాన్ని ఎవరు కూడా ఇది హత్యా ప్రయత్నాన్ని మేము దానికి అనుకూలంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడాడు శ్రీధర్ రెడ్డి ప్రెస్ మీట్, దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జరిగినటువంటి కథనం మీద కూడా మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద. ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగుదాం. జగ శ్రీధర్ రెడ్డితో సహా చెప్పినటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లేకపోతే నేను జీవితంలో శాసనసభ్యుడిని కాలేను అని. ఈరోజు శ్రీధర్ రెడ్డి మూడు సార్లు శాసనసభ్యుడయ్యాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా ఎంత వద్దన్నా లేదు శ్రీధర్ రెడ్డికి నేను టికెట్ ఇవ్వాల్సిందేనని చెప్పి చెప్పి ఆయన మొండిగా తీసుకున్నటువంటి నిర్ణయం శ్రీధర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుని ఈరోజు మార్చేసింది. శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసనసభ్యుడయ్యాడు. కనీసం దాని గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడడానికి అసలు నోరు అనేటువంటిది రాకూడదు, రాదు కూడా. వీటన్నిటినీ పక్కన పెట్టి మరి ఆయన ఈరోజు ఉన్నటువంటి పార్టీ కోసం మాట్లాడాడు, మాకేం ఇబ్బంది లేదు, ఆయన మాట్లాడుకున్నంత మాత్రాన్ని ఆయన చెప్పిన. కాకపోతే దాని మీద సంబంధించినటువంటి దాంట్లో నాకు నవ్వు వచ్చింది ఏంటంటే, తల్లిపాలు దాగి రొమ్ము గుద్దేటువంటి విధంగా తయారైనటువంటి నాటకాల రాయుళ్ళు అందరూ రకరకాలైనటువంటి నాటకాలు డ్రామాలు వేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడప్పుడు చూస్తాం, ఒరే నాయన అసలు ఈ రాష్ట్రంలో ఇంత ఉత్తమ శాసనసభ్యులు ఉన్నారా, ఏమంటారు, ఎవ్వరి జోలికి పోకూడదు, నేను రౌడీజానికి వ్యతిరేకం, కక్ష సాధింపులకు వ్యతిరేకం అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని తీసుకెళ్ళి కేసుల్లో పెట్టి వాళ్ళని ఎదురులేస్తే వాళ్ళు ఎక్కడుండారు, ఏ విధంగా ఉండరు, ఏమి తింటున్నారు, ఏడబనుకుంటున్నారు, వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా, ఎవరిని ఏ కేసులు ఇరికించాలని ఆలోచన చేసేటువంటి మీరు క్షణం తీరిక లేకుండా గడిపేటువంటి రూరల్ ఎమ్మెల్యే ఈరోజు మాకు అటువంటి ఆలోచనే లేదు అని చెప్పి చెప్పి పత్రికల ముందు మీడియా ముందు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు పైకి రకరకాలైనటువంటి నీతులు మాట్లాడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నారు. నేను అనుకుంటున్నా రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది రూరల్ ఎమ్మెల్యే. ఏమి లేదు, నీతి నియమాలు ఏం అవసరం లేదు. అడ్డగోలుగా మాట్లాడడం, అడ్డగోలు వ్యవహారాలు నడపడం, వీటికి సంబంధించి ఎవరు అనంటే ఈరోజు నేను అడుగుతున్నా, నెల్లూరులో రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి గ్యాంగులను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి పాలన వచ్చిన తర్వాత కదా నెల్లూరులో ఈ కల్చర్ రావడం? ఇన్ని హత్యలు ఎప్పుడన్నా నెల్లూరులో జరిగాయా? గత ప్రభుత్వంలో ఏదైనా హత్యలు జరిగాయా? ఈరోజు నిద్ర లేస్తే పత్రిక తీయాలంటేనే భయం వేస్తుంది, ఎక్కడ ఎవరిని చంపేశారో తెలియటం లేదు. ఏ రోజైనా పేపర్ తెరిస్తే రక్తసిక్తం తప్ప ఏ రోజైనా సరే ఇటువంటి పరిస్థితులు మనం ఈ జిల్లాలో చూసామా? ఈరోజు నేను అడుగుతున్నాం, మీకు ఉద్దేశం ఏంటి? ఓ పెరోల్ విషయం, ఆ శ్రీకాంత్ అనేటువంటి రౌడీ షీటర్కి సంబంధించినటువంటి పెరోల్ విషయం అడ్డంగా బుక్ అయ్యారు, దాని నుంచి రావడానికి ఒక డైవర్షను. మీ పాటలు మీరు పడండి, మాకు ఇబ్బందిలే. మీరు రకరకాలైనటువంటి డ్రామాలు వేస్తున్నారు, రకరకాలైనటువంటి నాటకాలు ఆడుతున్నారు. మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో మర్డర్ చేస్తానన్నారు, నేను దానికి సిద్ధంగా ఉన్నాను, దీనికి సిద్ధంగా ఉన్నానంటే నీ అంతటి మీరు డ్రామాలు ఆడుకుంటా, మీ అంతటి మీరు అన్నీ చేసుకుంటా, ఆ గ్యాంగుల మధ్య గొడవలు పెట్టి గుత్తాధిపత్యం కోసం మీరు ప్రోకలాడతా ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరో ఈరోజు నేను అడుగుతున్నా. పెరోల్ మీ ప్రభుత్వంలో వచ్చింది పెరోల్, దానికి సంబంధం చెప్పండి, సమాధానం చెప్పండి. ఎవరిచ్చారు పెరోల్? మీ హోంమంత్రి సంతకం పెట్టిందా లేదా? ఎవరు చెప్తే మీ హోంమంత్రి సంతకం పెట్టింది? మీరే చెప్తున్నారు నేను లెటర్ ఇచ్చాను, ఆ లెటర్ని రిజెక్ట్ చేశాను. నువ్వు లెటర్ ఇస్తే ఆ లెటర్ రిజెక్ట్ అయితే ఈ ప్రభుత్వంలో ఈ హోంమంత్రి ఆ పెరోల్ ఏమి తీసుకుని సంతకం పెట్టింది? ఎవరి వల్ల సంతకం పెట్టింది? ఎవరి ప్రాబలంతో సంతకం పెట్టింది? ఎవరు ప్రలోభ పెడితే సంతకం పెట్టింది? దానికి సమాధానం లేదు. ఆమె ఏదేదో మాట్లాడుతుంది రకరకాలుగా. సంతకం పెట్టింది మీరు, పెరోల్ ఇచ్చింది మీరు, ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మీరు. దానికి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యి అడ్డంగా దొరికి దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా, దాని మీద మరలా ఈరోజు ఒక కొత్త డ్రామా తీసుకొచ్చి ఆ కొత్త డ్రామాలో సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందని మాట్లాడడం అనేటువంటిది ఎంత సిగ్గు చేయడం అనేటువంటి విషయం ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మేము మాట్లాడుతున్నాం, బాబు ఒకసారి ఆన్ చేయండి, ఆ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాం మీకు ఆ ఫోటోలన్నీ చూడండి. వాళ్ళందరూ కోటంరెడ్డి శిష్యులా కాదా? మీతో అంటకాగినటువంటి వ్యక్తులా కాదా? ఒకసారి చూపించండి ఆ ఫోటోలు. వాళ్ళ పేర్లు వినీత్, జగదీషు, మహేష్ అని చెప్పి చెప్పొచ్చాయి. వాళ్ళందరి ఫోటోలు చూపించండి. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరితో సంబంధం ఉంది? వాళ్ళందరూ ఎవరితో అంటకాగారు? ఎవరి దగ్గర తిరిగారు? ఇవన్నీ సాక్ష్యాలు కదా. వాళ్ళంతా మీతో తిరిగినటువంటి వ్యక్తులు కదా. ఈరోజు మీరేదైతే మా మీద హత్యా ప్రయత్నం జరిగిందని మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తులందరూ ఎవరితో తిరిగారు? ఎవరితో అంటగాగారు? ఎవరి ఆదేశాల మీద వాళ్ళు రౌడీలుగా విచ్చలవిడిగా చెలరేగిపోయారు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో?
కాబట్టి అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాని నుంచి తప్పించుకోవడానికి ఈరోజు మీరు డ్రామాలు ఆడతా అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, మా నాయకుడిని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మేము చెప్పాం, మీరు ఇటువంటి డ్రామాలు నాటకాలు గతంలో ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించలేదే, మీ అరాచకాలకు అడ్డుకట్ట వేశాడే. ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి మీరు వెళ్తే నేరుగా మీ మీద కేసు పెట్టించాడు. ఆ రోజు కేసు పెట్టించి మీ మీద ఆ రోజు కోర్టు దాకా తీసుకువెళ్లారే. చంద్రబాబు నాయుడుకి ఆ ధైర్యం లేదే. ఎవరు పెరోలు ఇప్పించారు, ఎవరు బాధ్యులు, వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటి ఆలోచన లేదే. ఈరోజు ఈ రౌడీ గ్యాంగ్ని పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒక్క నిమిషంలో సమాధానం చెప్పగలరు. ఒక పోలీసు ఎంక్వైరీ ఎవరన్నా ఇటున్నటువంటి ఇప్పుడున్నటువంటి అసమర్థుడు అనేటువంటి ఎస్పీ కాదు, ఏదైనా సమర్థవంతమైనటువంటి వాళ్ళని ఒక టీంని ఏర్పాటు చేస్తే ఈ రౌడీ గ్యాంగుల వెనక ఎవరున్నారు, ఈ పెరోలు కథ ఏంది, ఈ రౌడీలకు సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ఎవరితో అంటగాకారు, వీళ్ళకి సంబంధాలు ఏమున్నాయి, నిద్రలేస్తే వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ జిల్లాలో అనేటువంటి విషయాల మీద స్పష్టత వస్తుంది కదా. ప్రభుత్వం మీదే కదా, మీ చేతుల్లోనే ఉంది కదా. వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసినటువంటి మీ పార్టీలో చేసినటువంటి వాళ్ళని తప్పుల్ని పక్కన పెట్టి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మా పార్టీని గురించి మాట్లాడడం అనేటువంటిది ఎంత ప్రజలు చేసడించుకుంటారు, ప్రజలు ఎంత చీకొడతారు అనేటువంటి విషయం కూడా లేదు. అందుకనే మేము ఉన్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు. శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగం మీదకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ జరపమన్నాడు, డీజీపీకి చెప్పాడు. డీజీపీ ఆయన ఢిల్లీకి వెళ్తూ డీజీపీని నేను సాయంకాలం వచ్చే లోపల విచారణ పూర్తి చేసి నాకు చెప్పండి అన్నాడు. విచారణ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం మీద శ్రీధర్ రెడ్డిపై దాడి చేసింది వాస్తవం అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయండి అన్నాడు. కేసు బుక్ చేసి ఆ రోజు ఎస్పీకి ఇచ్చారు, అరెస్ట్ చేశారు. ఆ రోజు అటువంటి పరిస్థితులు జరిగాయి. తర్వాత మీరు బాధపడ్డారు, ఏమని, నన్నే అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి నేను వదిలి వెళ్ళిపోతానని చెప్పి చెప్పి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు భయపడలేదే, బాధపడలేదే. చట్టం ముందు అందరూ సమానమేనని వ్యవహరించాడు తప్ప ఈరోజు చంద్రబాబు నాయుడు లాగా నా పార్టీలో ఉంటే ఒక ఎత్తు, నా పార్టీలో లేకపోతే మరొక ఎత్తు అని చెప్పి చెప్పి ఏ రోజున వ్యవహరించాడా? అటువంటి పరిస్థితి లేదే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మీరు మాట్లాడేటువంటి హక్కు అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి ఈరోజు నెల్లూరులో, ఏ విధంగా ఉంది అసలు ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది ఎంత అసహ్యంగా ఉంది. ఈరోజు చూస్తే ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేది, ఎక్కడ లేనటువంటి అక్రమాలకు పాల్పడేది, దొంగ కేసులు పెట్టేది, ఆ దొంగ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇరికించేది, ఇదే కదా మీ పని. తప్పులు చేసేది మీరు, పాపం శిక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఈరోజు ఇరికించే వాళ్ళ మీద వరుసగా సంబంధం లేనటువంటి వ్యక్తులు, లేనటువంటి వాళ్ళందరి మీద ఎవరైతే మీకు కక్ష ఉన్నారు, బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వెళ్ళిపోవాలా, ప్రభాకర్ వెళ్ళిపోవాలి, ఎన్నిసార్లు జైలుకి పోయి వస్తున్నా మరలా మరలా వాళ్ళ మీద కేసులు పెట్టి మరలా మీడియా ముందు మాత్రం కక్ష సాధింపులకు నేను వ్యతిరేకం, దయచేసి ఎవరు కక్ష సాధింపులకు పాల్పడవద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నువ్వు చెప్తుంటావు నెల్లూరులో.
కాబట్టి ఈరోజు మీరు ప్రభుత్వ సిబ్బందిని కొడుతున్నారు, ప్రజల్ని అనేక రకాలుగా వేధిస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ చూసి కూడా కనీసం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నాడు, భయపడుతున్నాడు. అందువల్లనే ఈరోజు పరిపాలనలో పెచ్చి మీరిపోయి ప్రజల పాపం ఈరోజు అసలు శాంతి భద్రతలు అనేటువంటి ఉన్నాయా అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రజలే ఇటువంటి ఆకులందరినీ వేరేస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. పోలీసు వైఫల్యం చెందింది. ఈరోజు ప్రజల బాధ్యత తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ప్రజల్లో చర్చ ప్రారంభమైంది. ఎన్నడూ లేనటువంటి ప్రశాంతంగా ఉండేటువంటి ఈ జిల్లాలో ఇటువంటి పరిస్థితులు తలెత్తున్నాయి. ఇటువంటి పరిస్థితులను మనం కానీ ఉపేక్షిస్తే రాబోయేటువంటి రోజుల్లో మన మాన ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి చెప్పి ప్రజల్లో చర్చ ఏర్పడింది. ప్రజలు ఇటువంటి ఆకులన్నింటిని కూడా ఏరివేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను మరలా మరలా చెప్పేది, ఎస్పీ అనేటువంటి వాడు అసమర్థుడు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు కాదు, స్పాయిల్డ్ పోలీస్. పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేశాడు. నెల్లూరు జిల్లాలో ఎంతో మంది ఉద్దండులు, జస్పాల్ సింగ్ దగ్గర నుంచి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి మొన్నటి సెంథిల్ కుమార్ దాకా ప్రతిపక్షం ఉన్నా అధికార పక్షం ఉన్నా ఎస్పీ అంటే ఈ విధంగా ఉండాలనుకుంటే ఈరోజు ఎస్పీ అసలు ఒక విధంగా చెప్పాలంటే హోంగార్డుకి ఎక్కువ, కానిస్టేబుల్కి తక్కువ. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎస్పీగా వేస్తే అసలు అతను పనికి రావడంలా చేయలేకపోతున్నాడు. లా అండ్ ఆర్డర్ అనేటువంటి పూర్తిగా అదుపుంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరలా మరలా వీళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆ పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి నేను మీకు ఒకవేళ నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకుంటుందని నేను అనుకోను. నేను డిమాండ్ చేస్తున్నా పెరోల్ విషయం కానీ ఈ మర్డర్ విషయం కానీ సిబిఐకి అప్పచెప్పండి. మీ ప్రభుత్వం చేయలేదు, మీకు చేత కాదు, మీ వల్ల కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి వాస్తవాలు తెలియాలి అంటే అసలు నెల్లూరు జిల్లాలో ఏమి జరుగుతుందనేటువంటిది వాస్తవిక అంచనా ఉండే చంద్రబాబు నాయుడు దాగుడు మూతలాడుతున్నాడా, నిజంగా నిజాలు తెలియలేదా? నిజాలు తెలియకపోతే ఈ పోలీసు వాళ్ళు తెలియదు నీకు, ఈ పోలీసులు నీకు వాస్తవాలు చెప్పరు. నువ్వు సిబిఐ లాంటి ఒక కేంద్ర దర్యాప్తు సంస్థను తీసుకొస్తే పారదర్శకంగా చేస్తే ఎన్నో వాస్తవాలు వెలుగు చూస్తాయి, ప్రజలకు కూడా అర్థమవుతుంది. అంతే తప్ప నోరుంది కదా అని మీ ఇష్ట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీతో పాటు తిరిగినటువంటి వ్యక్తులు వాళ్ళు ఏదో ముందు కొట్టి మాట్లాడితే ఆ వీడియోలు తీసుకొచ్చి ఆ వీడియోలు అన్నింటిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దూషిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాకు మార్కులు వస్తాయనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి మమ్మల్ని మాట్లాడడం, మా మీద మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. శ్రీధర్ రెడ్డి, నీ పద్ధతి మార్చుకో. దీని మీద వాస్తవాలు బయటపడాలంటే నువ్వే సిబిఐ విచారణకు సిద్ధపడు. వేసి నువ్వు వెళ్ళి ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకోకపోయినా నువ్వు కోర్టులో కేసు వేసి నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయడం లేదు, నువ్వే మాట్లాడావు, ఎస్పీ డౌన్ డౌన్ అనిపించావు, ఎస్పీని సస్పెండ్ చేయాలనిపించావు మీ వాళ్ళ చేత. అందుకనే ఈ ఎస్పీ మీద మీకు లేదు, మాకు నమ్మకం లేదు, ఎవరికి ప్రజలకి నమ్మకం లేదు. కాబట్టి సిబిఐ లాంటి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత దర్యాప్తు చేయిస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి.
ఒకవేళ ఇది నీ డ్రామాలు కాకుండా నిజంగానే నీ మీద హత్యా ప్రయత్నం జరిగితే అటువంటి వాటికి అడ్డుకట్టు వేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంది. అంతే తప్ప నువ్వు మా మీద మాట్లాడడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దాన్ని నువ్వు సరిచేసుకొని ఏదైనా సరే మీకు సంబంధించినటువంటి దాంట్లో మీ వాళ్ళు ఏ ఉండయో, మీ లావాదేవీలు ఏ ఉండయో, మీతో తిరిగినటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో అందరికన్నా ఎక్కువగా మీకు తెలుసు తప్ప మాకు తెలియదు వాళ్ళ గురించి. వాళ్ళు ఎప్పుడు మేము చూసినటువంటి పరిస్థితులు కూడా లేవు. కాబట్టి మీతో తిరిగినటువంటి వాళ్ళు, మీతో ప్రచారం చేసినటువంటి వాళ్ళు, మీకు ఓట్లు ఏమైనటువంటి వాళ్ళు, మీతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా ఉంటే మీ మధ్య మీ మధ్య జరిగినటువంటి ఆధిపత్య పోరులో ఏదన్నా జరిగిందేమో తప్ప ఎవరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. కాబట్టి దయచేసి మమ్మల్ని మా నాయకుల జోలికి రాకుండా మీలో మీరు ఒకసారి అంతర్మథనం చేసుకుని ఎవడుందనేటువంటిది ఆత్మ పరిశీలన చేసుకుని దాని మీద చర్యలు తీసుకుని మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను తప్ప దాన్ని కూడా అడ్వాంటేజ్గా తీసుకుని చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కోవాలని చెప్పి చెప్పి అట్లా పెరోల్ సంక్షోభంలో ఇటువంటి అవకాశాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి దయచేసి చేయకండి అని చెప్పి చెప్పి మీకు హితవు చెప్తున్నాం.
సార్, వైసీపీ వైసీపీ
సార్, గోవర్ధన్ రెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు,
ఒక్క నిమిషం, నువ్వు కూడా నువ్వు ఒక్క నిమిషం, నేను
హయాంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
గోవర్ధన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యేలు పెరోల్ ఇచ్చారు శ్రీకాంత్కి, సంబంధం లేదంటారా మీరు?
నేను ఒక్క మాట చెప్తా. ఇచ్చారు, ఎవరు ఇచ్చారు?
మీ ఎమ్మెల్యే ఇచ్చారు.
ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈరోజు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలోకి పోయినటువంటి వాళ్ళే. ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే. కాబట్టే వీళ్ళు వెళ్ళి ఆ రోజు ఏదైతే మాట్లాడి పెరోలు ఇప్పించారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు పార్టీ మరి అదే పరిస్థితి కొనసాగుతుంది. మా దగ్గర ఉన్నప్పుడు మేము తప్పు చేయలేదని చెప్పాలి, ఆ రోజు చెప్పాం, వీళ్ళు ఇచ్చారు అని చెప్పి చెప్పాం, ఇచ్చిన దానికి కారణాలు చెప్పాం. నేను చెప్పేది ఏంటంటే పెరోల్ విషయంలో ఈ రోజు మీరు ఇచ్చినటువంటి పెరోలుకు సంబంధించి మా మీద ఎందుకు మోపుతున్నారో అని అడుగుతున్నా నేను. మీరు చేసినటువంటి తప్పు ఆ రోజు వాళ్ళు ఏం చేశారు, మీరు చేసినటువంటి తప్పు మేము ఈ తప్పు చేసామని ఒప్పుకోండి, అంతే తప్ప మీరు ఈరోజు తప్పు చేసి ఆ రోజు మీరు తప్పు చేశారు కదా అని మాట్లాడుతున్నారు తప్ప ఈ రోజు తప్పుల గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఈ రోజు జరిగింది, ఈ రోజు వాస్తవాలు బయటకు వచ్చాయి. ఎవరికైనా నెల రోజులు పెరోలు ఇస్తారా? ఇచ్చేటువంటి దానికి ఉన్నాయా? అందరు రిజెక్ట్ చేస్తే నెల రోజులు పదిహేను రోజులు ఇచ్చి పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ చేయాలి. నెల రోజులు పెరోలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇచ్చారు? దాని మీద మాట్లాడండి. అయ్యా మేము ఇచ్చాం, మాది పొరపాటే, పొరపాటు జరిగింది కాబట్టి ఆ మీరు దీన్ని వదిలిపెట్టి అక్కడ జరిగింది ఇట్ట జరిగిందని మాట్లాడుతున్నారు తప్ప ఈ పెరోల మీద ఎవరు సంతకం పెడితే ఇచ్చారు? శ్రీధర్ రెడ్డి సంతకం పెడితే లెటర్ ఇచ్చారని ఒప్పుకున్నాడు, హోంమంత్రి సంతకం పెడితే పెరోలు ఇచ్చారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో మీరు ఎవరు ఇచ్చారంటే మేము అదే ఆ రోజు మా ప్రభుత్వంలో అధికారం చలాయించినటువంటి వాళ్ళు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పనులే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు మేము అరికట్టలేకపోయాం. వీళ్ళందరూ ఉన్నటువంటి దాంట్లో మా దృష్టికి వచ్చినటువంటి వాడిని అరికట్టాం, అరికట్టలేకపోయినటువంటి ఒకటారా ఉండి ఉండొచ్చు. కానీ ఈ రోజు ఇచ్చినటువంటి పేరోలు, ఈ రోజు ఇష్యూ జరిగింది, ఆ రోజు ఇవన్నీ బయటకు రాలే. ఈ రోజు బయటకు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా రౌడీజం చేస్తున్నారు, గూండాజం చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎక్స్టార్షన్స్ జరుగుతున్నాయని చెప్పి ఈ రోజు బయటకు వచ్చింది. దాని వెనక ఉద్దేశం ఏంది? ఈ రోజు మీరు పెరోలు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని రెచ్చగొట్టేటువంటి విధంగా తయారైంది. ఆ రోజు పేరోలు ఇచ్చినప్పుడు ఇవన్నీ బయటకు రాలేదే, వెలుగు చూడలేదే. ఏ విధంగా సంఘ విద్రోహ శక్తులు పెచ్చిమీరిపోయాయి, లేడీ డాన్లు అని చెప్పి చెప్పి ఈరోజు మనం విన్నా, ఆ రోజు వినలేదే. ఎవరన్నా చాలా మందికి పెరోల్స్ ఇచ్చి ఉండొచ్చు. ఆ పెరోలు ఇచ్చినా కూడా పెరోలు రావడం, పెరోలు తీసుకుని వెళ్ళిపోవడం తప్ప ఆ పెరోలు ఇచ్చినటువంటి వ్యక్తుల ద్వారా ఈ రోజు పత్రికల్లో వచ్చినట్టు, మీడియాలో వచ్చినట్టు, ప్రజల్లో చర్చ వచ్చినట్లు ఆ రోజు ఎప్పుడైనా ఎక్కడైనా ఇంత విచ్చలవిడిగా ప్రవర్తించి ఇంత రౌడీజం జరిగిందా? అందుకని మేము అడుగుతున్నాం, ఈ రోజు మీరు ఇచ్చినటువంటి దానివల్ల ఈ రోజు రౌడీజం జరిగింది అనేటువంటిది వస్తుంది. అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఎవరు దీని వెనక చేరి రౌడీజాన్ని ప్రోత్సహించారు, ఎవరు వీడు వెనక చేరి హత్యను ప్రోత్సహించారు, ఎవరు వీడు వెనక చేరి బెదిరింపులు ప్రోత్సహించారు, ఎవరు వీళ్ళు వెనక బ్లాక్ మెయిల్కి పాల్పడి డబ్బులు వసూలు చేశారు? దానికి సమాధానం చెప్పంటే దానికి సమాధానం చెప్పలేక అక్కడ హత్య జరిగిందంటారు, ఇక్కడ హత్య జరిగిందంటారు, అది జరిగిందంటారు, ఇది జరిగిందంటారు. డైవర్షన్స్ వద్దు. పెరోళ్ళు చాలా మందికి ఇస్తారు, మానవతా దృక్పథంతో కూడా పెరోలు ఇస్తారు. రౌడీ షీటర్ అనేది మాత్రమే పెరోలు ఇవ్వాల్సిన అవసరం, పెరోలు ఇవ్వద్దని మేము అంటంలే, పెరోలు మేము వ్యతిరేకం అని చెప్పడంలే. పెరోలు ఇచ్చి ఆ పెరోలు ఇచ్చినటువంటి వెనక మీరు చేస్తున్నటువంటి నేరాలు ఘోరాలకు సంబంధించి ఈరోజు మీడియాలో వచ్చే ఆ నేరాల ఘోరాలకు పాల్పడుతున్నారని, నేరాలు ఘోరాలకు పాల్పడడానికి పురమాయించేటువంటి వ్యక్తికి పెరోలు ఇచ్చినారు మీరు, కాబట్టి తప్పు చేశారు, సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేశారు. మీరు పెరోలు ఇచ్చిన దాన్ని ఎవరు తప్పట్టంలే, ఎవరు మాట్లాడలే. పెరోలు ఇచ్చినటువంటి వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తించారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఆ విధంగా ప్రవర్తించడానికి మీరు ఇచ్చినటువంటి భరోసా కారణం కాదా? దానికి సమాధానం చెప్పమంటారు.
సార్, కోవూరు అరుణాకి మీ పార్టీకి సంబంధం ఏంటి?
ఏం లేదు, నేను అదే చెప్పేది. ఇప్పుడు నేను నిలబడ్డాను, చాలామంది వస్తారు, బొకేలు ఇస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. మేము అంతిమంగా అడిగేది ఏంది, మీకు సంబంధించి ఎవరు లెటర్ ఇచ్చారు, ఎవరి పాత్ర ఉంది, ఈరోజు వాళ్ళ వెనక ఎవరు చేరనేటువంటిది పోలీసు విచారణలో తేలాలి. పోలీసు విచారణలో తేలాలి అంటే ఆ వ్యక్తి బయటపడుతుందని చెప్పి తీసుకెళ్లి ఒక అక్రమ కేసు పెట్టి లోపలేశారు. కారణం ఏంది? విషయాలు బయటకు రాకూడదు కాబట్టి. కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు చేసినటువంటి తప్పులు, మీ దుర్మార్గం, మీ వెనక ఉన్నటువంటిది ఏదన్నా ఉంటే వాటిని మాట్లాడుకోండి. వాళ్ళతో ఎవరికి సంబంధాలు ఉన్నాయనేటువంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఏం సంబంధాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళతో ఏం సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరితో అంటగాగారు, ఎవరితో ఉన్నారనేటువంటిది బహిరంగ రహస్యం. కాబట్టి మీరే చెప్పి మీరే పెరోలు ఇచ్చి మీ హోంమంత్రి సంతకం పెట్టి ఆమె మాట్లాడేటువంటి మాట చూస్తుంటే నాకు నవ్వాలని ఏడవాలని కూడా అర్థం కానటువంటి పరిస్థితి.
సార్, ఈరోజు పోలీసులకు సంబంధించి మీరు పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు అయ్యన్న పాత్రుడు మీద టౌన్లో కేసు పెట్టారు. మీరు కావల్లో పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య కాలంలో కూడా ఎస్పీకి జీతం దండగని కావాలని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కూడా ఎస్పీ అసమర్థుడని ఇప్పుడు కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు.
నేను నేను చెప్పినటువంటివి అనుచిత వ్యాఖ్యలు కాదు, నా దృష్టిలో వాస్తవాలు. నేనేమి చెప్పాను? పోలీసులు అందరినీ తిట్టలే, నాకు ఎస్కార్ట్ తీసుకురాలేదనో నాకు రక్షణగా లేరనో వాటిని నేను మాట్లాడలే. మీరు చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో ఎత్తి చూపించా. ఇదిగో పాత డేటుతో మీరు తప్పు అంటే ఒక పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి వాడు పోలీసు దొంగ పనులు చేస్తే అటువంటి వాడు ఆ బట్టలు వేసుకునే దానికి అర్హుడా అని అడిగా. నేను ఈరోజు కూడా దానికి కట్టుబడి ఉన్నా. నేను మొన్న కూడా చెప్పా, నేను అయ్యన్న పాత్రలాగా బూతులు మాట్లాడలే, అయ్యన్న పాత్రులాగా దిగజారి నేను పోలీసు వ్యవస్థని నాకు ఎస్కార్ట్ లేదనో, నాకు పోలీసు లేదనో, నాకు రక్షణ లేదనో మాట్లాడలే. ఎక్కడన్నా ఒకటో అరా పోలీసు తప్పు చేస్తే ఆ తప్పు చేసినటువంటి పోలీసుని ఆ రోజు మాట్లాడా, ఈ రోజు మాట్లాడతా, రేపు మాట్లాడతా. ఎవడన్నా తప్పు చేస్తే ఈ సమాజంలో పోలీసు అనేటువంటి వాడికి ఏం పెద్ద కొమ్ములు ఇచ్చి ఉండవు వాళ్ళకి. వాళ్ళు తప్పు చేసినటువంటి వాళ్ళని మాట్లాడాం. కానీ పోలీసు వ్యవస్థ మీద నమ్మకం, గౌరవం ఉంది కాబట్టి అకారణంగా ఒక వ్యక్తిని పాపం అయ్యన్న పాత్రుడు మాట్లాడడం ఆ ఎస్ఐని సిఐని నిజంగా నాకు బాధేసింది. బాధేసి పోలీసు అధికారుల సంఘం స్పందిస్తుందేమో అని అనుకున్నాం. పోలీసు అధికారుల సంఘం స్పందించకపోయేటప్పటికి మాకేమనిపించిందంటే, పోలీసు అధికారుల సంఘం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం మాట్లాడితే మాత్రం స్పందిస్తుంది, అధికార పక్షం మాట్లాడితే స్పందించదు. మేము ఏదైనా బూతులు మాట్లాడామా? అటువంటి భావజాలం వాడామా? మేమేమన్నాం? తప్పు చేసినటువంటి పోలీసులు అన్నాం. ఆ తప్పు కూడా ఏంది ఎత్తి చూపించాం. ఇదిగో మీరు చేసినటువంటి తప్పు, కోవూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి కొత్త డేట్తో స్టాంప్ పేపర్లు కొని పాత స్టాంప్ పేపర్లు వేస్తే ఆ పోలీస్ అధికారి పోలీసుగా ఉండడానికి ఈ సమాజంలో అర్హుడా కాదా అనేటువంటిది నువ్వు నేనే కాదు, ప్రజలు నిర్ధారించాలి. ఒక పోలీసు బాధ్యతను సమర్థంగా నిర్వహించాల్సినటువంటి వ్యక్తి దొంగ పనులు తప్పుడు పనులు చేస్తే దాని మీద నేరుగా సాక్ష్యాధారాలతో సహా తీసుకుని ఎస్పీకి ఇస్తే ఆ ఎస్పీ ఏమి చర్యలు తీసుకోలేదంటే ఆ ఎస్పీకి జీతం దండగ తప్పేముంది? దేనికి ఎస్పీ అనేటువంటి వాడు? ఈ జిల్లాలో శాంతి భద్రతలను కాపాడలేకపోతే నీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతభత్యాలు దండగైపోవా? నీ విధులు నువ్వు నిర్వహించలేకపోతే నువ్వు దేనికి పనిచేస్తున్నట్టు? కాబట్టి నేను ఈరోజు కూడా దానికి కట్టుబడి ఉన్నా. జిల్లా ఎస్పీ అనేటువంటి వాడు ఉన్నాడా? జిల్లా ఎస్పీ అనేటువంటి వాడు పనిచేస్తున్నాడా? పని చేస్తే ఇన్ని హత్యలు ఎప్పుడన్నా జరిగాయా? ఈ విధమైనటువంటి వాతావరణం ఎప్పుడన్నా ఉందా ఈ జిల్లాలో? అది ప్రజలు నిర్ణయించుకోవాలి, నేను మాట్లాడడం కాదు. కాబట్టి ఇవన్నీ జరిగినాయి. తప్పు చేసినటువంటి వాళ్ళల్లో పోలీసులు తప్పు చేస్తే వాళ్ళని ఈరోజు విమర్శిస్తాం, రేపు విమర్శిస్తాం. ఈ సమాజంలో అందరూ సమానమే తప్ప పోలీసులం కాబట్టి మేము అతీతులం కాదు. పోలీసు అనేటువంటి వ్యక్తి తప్పు చేయకూడదు. కానీ అకారణంగా పాప ఆ పోలీసులను బూతులు తిట్టడం, బూతు పంచాంగం, ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉండేటువంటి వాడు ఏమన్నా తప్పు ఉందా? ఎస్కాట్ రావడం లేట్ అయితే ఒక ఎస్ఐని సిఐని అంతంతలా మాటలు మాట్లాడతాను. మా జీవితంలో ఎప్పుడన్నా పోలీసులను మాట్లాడామా? మంత్రులుగా పనిచేసాం, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసాం, శాసనసభ్యులుగా పనిచేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎప్పుడన్నా అటువంటి బూతు పదాలు మా నోటుకుండా వచ్చాయా? కాబట్టి మీరు కూడా దానికి దీనికి వ్యత్యాసం గమనించకుండా ప్రశ్నించడం కూడా మానుకోండి, నేర్చుకోండి.
వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో రౌడీయిజం ముందుకు వచ్చింది, ఈ ప్రభుత్వంలో కొనసాగుతుందనే విమర్శ ఉంది, ఇది కరెక్టా?
వైసీపీ ప్రభుత్వంలో మన నెల్లూరు జిల్లాలో పోల్చుకుంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎప్పుడన్నా చూసామా? జరిగాయా? ఇప్పుడు ఈరోజు వరుసగా మనుషుల మీద హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఎమ్మెల్యేల మీద హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి చెప్పి వాళ్లే మాట్లాడుతున్నారు తెలుగుదేశానికి సంబంధించి. ఇటువంటి నేపథ్యం, ఇటువంటి పరిస్థితి, అదేవిధంగా తప్పుడు కేసులు ఈరోజు మనం చూస్తే ఒక కేసు పెట్టడం, కావలి ఎమ్మెల్యే మీద కేసు పెట్టి ఆ కేసు ఎఫ్ఐఆర్ అయ్యి ఆ కేసు హైకోర్టులో విచారణకు వస్తే విచారణకు వచ్చిన రోజు ఎస్సీ ఎస్టీ యాడ్ చేస్తారా? ఎప్పుడన్నా ఇటువంటి నేపథ్యం చూసామా? తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టేటువంటి పరిస్థితి. సరే, నా మీద ఎనిమిది పీటీ వారెంట్లు వేశారు.
ఎప్పుడో అయిపోయినటువంటి కేసులు, ఈ ప్రభుత్వం విచారణ చేసినటువంటి కేసులు, ఈ ప్రభుత్వం విచారణ చేసి ఛార్జ్షీట్ చేసినటువంటి, ఆ తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసి కేవలం నన్ను ముద్దాయిగా చూపించడానికి చేసినటువంటి ఎప్పుడు చూడలే. కొత్త కొత్త సాంప్రదాయాలన్నీ పరిచయం చేశారు. అప్పుడు రౌడిజం లేదు, అప్పుడు ఎవరన్నా చేసినా ఉపేక్షించలేదు. ఈరోజు కూడా మేమనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేర వీలైతే ఈరోజు నేను చెప్తున్నా, శ్రీధర్ రెడ్డి మా పార్టీని వదిలిపోవడానికి కారణం ఏంటి? శ్రీధర్ రెడ్డి ఆ రోజు ఒక అధికారం మీదకి పోతే జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకున్నాడు. ఈరోజు చంద్రబాబు ఆ పరిస్థితిలో ఉన్నాడా? లేడే. ఆ పరిస్థితి ఉంటే ఈ విధంగా ఉండదే. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే వాళ్ళు ఏమైనా అలిగెళ్తారేమో అనేటువంటి భయం నీకు తగులుకుంది కాబట్టి నువ్వు వ్యవహరించలేకపోతున్నావు. మేము ఆ రోజు ఆ విధంగా ఆలోచన చేయలే. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు తప్పు చేసినా తప్పే కాబట్టి శిక్షించాల్సిందే, కఠినంగా వ్యవహరించాల్సిందే అన్నట్టుగా వ్యవహరించాడు. దాని పర్యవసానాలు కావాలంటే ఈరోజు కొంతమంది వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమంది బాధపడి ఉండొచ్చు. ఏది ఏమైనా ఆ రోజు న్యాయంగా ధర్మంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు. ఆయన పరిపాలన ఆ విధంగా సాగింది.